ఇక రేవంత్ రెడ్డి అన్నది వాళ్ళన్నది వీళ్ళన్నది ఎంత దాకా చేరిందో నాకు తెలియదు, కానీ ఇది మాత్రం సోషల్ మీడియాలో ఏమంటారు కదా, దుమ్ము దులిపేస్తుంది డైలాగ్ మాత్రం. ఒకసారి చూడండి.
మిగతా విస్తృతంగా వచ్చినటువంటి నాయకులందరితో కలిపి సమావేశం పెట్టుకున్నాం. ఒక అనాథలాగా ఆ బ్యారేజ్ వరకు కట్టేశారు. దాని కాలువలు అయినటువంటి పోరాటాలు చేసినాం. చేసి దాన్ని ఎప్పటికప్పుడు సాధించు అభివృద్ధి విషయంలో కానీ, పారిశ్రామికీకరణలో కానీ, IT రంగంలో కానీ, క్రైమ్ తగ్గించడంలో కానీ, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో కానీ ఒక మంచి పద్ధతిలో పోతూ ఉండే. ఇవాళ ఏందండి, జంట నగరాలలో పట్టపగలు నడి రోడ్డు మీద హత్యలు జరుగుతున్నాయి.
ఇది మాత్రం వాస్తవం.
అడిగే దిక్కులేదు. మానభంగాలు జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి. ఎన్సీఆర్బి రిపోర్ట్ ప్రకారంగా 20% క్రైమ్ రేట్ పెరిగింది తెలంగాణలో. పీస్ఫుల్ స్టేట్ ఉండే, ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండే, అవన్నీ ముఖ్యమైపోతున్నాయి ఇవాళ తెలంగాణలో.
అవన్నీ ఆగమైపోయినాయి.
చూస్తున్నాం మేము, మౌనం పాటించడానికి చూసుకుంటూ, గమనించుకుంటూ, రికార్డు చేసుకుంటూ అని చర్చ చేస్తున్నాం ఎప్పటికప్పుడు. పెరిగిపోయినాయి వాగ్దానాలు. ఏంటంటే వీళ్ళు చేసినాయి మంచిగా ఉన్న ప్రజలను, మాకు ఓటేసే ఉద్దేశంలో ఉన్న ప్రజలను పచ్చి అబద్ధాలు,
ఇగో ఇగో ఆయన ఏమంటాడు చూడండి. ఇంకా నిన్న
వాళ్ళ నోరు మొక్కాలిగా. ఇక నన్ను తిట్టడానికైతే వాళ్ళ నోరు మొక్కాలిగా. ఎప్పుడో సందర్భంలో కోపం వచ్చి ఒకటి తిట్టినామంటే ఒక మనిషిని మాట వేరు. పొద్దా కాదే కదా కేసీఆర్ చచ్చిపోవాలి మాట్లాడినప్పుడల్లా ఎక్కడైనా మాట్లాడు, ఏ సందర్భంలో మాట్లాడు, నువ్వు కాలేజీలో మాట్లాడు, లేకపోతే ఇంకొకడ మాట్లాడు, స్కూల్ పిల్లల కాడ మాట్లాడు. గింత గింత అక్కసు ఉంటుంది మనసులో, అది కరెక్ట్ అవుతుందా? సో ఇష్టం వచ్చిన పద్ధతులు మాటలు, ఇష్టం వచ్చిన దుర్మార్గ ప్రచారాలు, అన్ని పచ్చి అబద్ధాలు నోరు తెరిస్తే రియాలిటీ వేరుంది, జరుగుతున్నది వేరున్నది, అన్ని రికార్డ్ అవుతున్నాయి, ప్రజల్లో అన్ని గమనిస్తున్నారు. సో ఇక నన్ను తిట్టడానికైతే వాళ్ళ నోరు మొక్కాలి. ఎప్పుడో సందర్భంలో కోపం వచ్చి ఒకటి తిట్టినామంటే ఒక మనిషిని మాట వేరు. పొద్దా కాదే కదా కేసీఆర్ చచ్చిపోవాలి.
కానీ కేసీఆర్ గతంలో ఒక మాట అంటుండే, గుర్తుందా మీకు? అసెంబ్లీలో డైరెక్ట్గా అన్నాడు, ఇక కేసీఆర్ చచ్చిపోట్టి 20 ఏళ్ళు అవుతుంది ఇప్పటికే అని ఒక కామెడీగా అంటుంటే అందరు కూడా నవ్విండ్రు కూడా. నేను చచ్చిపోటి 20 ఏళ్ళు అవుతుంది అధ్యక్ష, ఇక కేసీఆర్ చచ్చిపోయి ఇక అగో ఆ అమెరికా పోతున్నట కదా ట్రీట్మెంట్ వాస్తవమేనా, అగో పక్కనేనా, అయిపోయిందట కదా, కథ అయిపోయిందట కదా అని అనేటోళ్ళు. కానీ నాకేమైంది అధ్యక్ష, నేను దుఃఖలాగా ఉన్నా అని చెప్పి ఆ రోజు అందరినీ నవ్విచ్చిండు. పక్క పొంటి గంగుల కమలాకర్ ఎవరో అప్పుడు మంత్రి అయినా, ఏ లేదు అదే అక్షింతలు అవే ఆశీర్వాదాలు అని చెప్పి అంటుంటే ఎస్ అదే ఆశీర్వాదం అని చెప్పి సెటైరికల్గా నవ్విండు. కానీ ఒకసారి రెండు సార్లు అట్లాంటివి విన్నప్పుడు ఏమనిపించదు, కానీ మళ్ళీ మాటి మాటికి మాటి మాటికి చచ్చిపోవాలి చచ్చిపోవాలి, ఏమన్నా కావాలి ఏమన్నా కావాలని కోరుకోవడం అనేది ఎంత దుర్మార్గం అంటే ఇక మనిషికి కూడా కొంత ఇబ్బంది అనిపిస్తుంది. అదే మాట ఓపెన్గా ఆయన చెప్తా ఉన్నాడు. సో ఏదో ఒక్కసారి రెండు సార్లు అంటే అన్నాడేమో కానీ ప్రతిసారి అనడం. కానీ ఇంట్లో ఇంకా అసలు ముచ్చట ఏంటంటే ఒక్కటంటే ఒక్కసారి ఒకసారన్నా ఆయన పేరు పలకలేదు. ఎవరాయన? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు కనీసం ఒకసారి కూడా ఆయన పేరు తీయలేడు. అసలు వాళ్ళ టెన్షన్ అంతా ఏంటి తెలుసా? నిన్న మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు మిగతా వాళ్ళంతా టీవీలో పెట్టుకొని ఇట్లా కూర్చొని చూసి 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 ఏమనుకుర్రు అంటే ఒక్కసారన్నా నా పేరు తీస్తాడేమో అనుకురు. అలా బాధ అంతా ఏం తెలుసా? ఇంతగానం తిట్టినందుకు కాదు, ఇంతగానం కొట్లాడుతా అన్నందుకు కాదు, నేను మీ సంగతి చూస్తా మీ తోలు తీస్తానందుకు కూడా కాదట, రేవంత్ రెడ్డి పేరు తీయకపాయని చెప్పి బాధ అవుతుందట అందరికీ. అరే అదొక పెద్ద పంచాయతీ అయిపోయింది. అంటే మమ్మల్ని ముఖ్యమంత్రిగా కూడా గుర్తిస్తలేడు ఈయన, కనీసం ఒక్కసారి నా పేరు తీసి ఏమా రేవంత్ రెడ్డి గిదేనా నీ పరిపాలన అంటే బాగుండు అని వాళ్ళు అనుకుంటే ఈయన ఒక్కసారి కూడా అనకపాయ్, లెక్కలు కూడా తీసుకుంటలేడు అనేది బాధ ఎక్కువ ఉంది. ఏదో అంటారు కదా, మొగడు కొట్టినందుకు కాదు తోటి కోడలు నవ్వినందుకు అన్నట్టు వీళ్ళకి ఇలా కేసీఆర్ తిట్టినందుకు కాదు, నా పేరు ఒక్కసారైనా వలకకపాయ్, అరే ఒక్కసారైనా చెప్పకపాయ్, ఒక్కసారైనా చెప్పడా, అరే నేను అంత పనికి రాకుండా అయిపోయినా, ఆ కూరల కరివేపాకు లెక్క తీసి అవతల పడేస్తున్నాడు, కానీ ఒక్కసారైనా చెప్పకపోయి నా పేరు చెప్తే బాగుండేది కదా అని వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేసారు. కానీ ఎక్కడ కూడా చెప్పలే. పేరు చెప్పాలంటే ఆయనకి ధైర్యం కాలే, ధైర్యం కాలేదా ఇష్టం లేదా ఇక మనకు తెలుసు కదా. ఎట్లాగూ అటువంటి పేరు తీసుకోవడం కంటే ఊకున్నది న్యాయం అనుకున్నా మరి ఏందో తెలియదు. ఇక ధైర్యం కాలేదనేటోళ్ళు ఏమో ఇటుపక్క ఏ మా సార్ పేరు తీసుకుంటాడా, ఓ ఏదో అంటారు కదా, ఈ సీట్ ఎట్లా ఎక్కినా అనుకుంటారు, ఒక్కొక్క మెట్టు తొక్కుకుంటూ వచ్చినా ఒక పాట ఉంది కదా, ఆ పాటని వేసుకొని వెనకాలకెళ్ళి ఇగో మా సార్ పేరు తీయాలంటే ధైర్యం లేదు అని చెప్పి రాష్ట్రంలో కొంతమంది, లేదు అసలు ఇష్టం లేదు అట్లాంటి ఛీ ఈ దుర్మార్గుడు పేరు తీయడం కంటే ఊకున్నది న్యాయం అని చెప్పి అనుకునేటోళ్ళు కొంతమంది. ఇక ఫ్యూచర్ సిటీ గురించి మాట్లాడి ఈ తొక్క సిటీ అని ఇగో
ఫ్యూచర్ సిటీ తొక్క సిటీ ఎవరికి కావాలి నీ ఫ్యూచర్ సిటీ?
అయిపోయా. మనం ఎన్ని చెప్పినా కేసీఆర్ చెప్పినట్లు లేకుండే అబ్బా. మనం అన్నాం మనం ఫ్యూచర్ సిటీ గురించి, ఏం ఫ్యూచర్ సిటీ, ఉన్న సిటీకే దిక్కు లేదు, ఇంకా కొత్త సిటీ ఆడికెళ్ళి తెస్తావు, ఇప్పుడు ఆడ పెట్టి ఏ భూములు ఎవరి అన్యాక్రాంతం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నామని మనం ఎన్ని రకాలుగా మాట్లాడినా కేసీఆర్ అన్నటువంటి ఈ మాట ఫుల్ వైరల్గా ఒక సిటీ అయిపోయా, అది తొక్క అయిపోయింది, అది తొక్కలు తీసేసిండు, దాన్ని తీసుకుపోయి బొందల వాడేసిండు. మనం ఎన్ని రకాలుగా ఎంతమంది సెటైర్లు వేసినా, ఎంతమంది కామెంట్ చేసినా, ఎన్ని చేసినా చేరలే. ఇగో ఇది అసలు ముచ్చట, ఫ్యూచర్ సిటా తొక్క సిటా అన్నాడు కథం. ఇక దానిగా ఓ వేసేస్తుర్రు ఇక. ఇగో
ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఫ్యూచర్ సిటీ తొక్క సిటీ ఎవరికి కావాలి నీ ఫ్యూచర్ సిటీ? నాకు అర్థం కాదు. నువ్వు పెంచినావు హైదరాబాద్ను, ఎవరు చేసిన హైదరాబాద్ సిటీ? ఇంత వైబ్రాంట్ సిటీ ఎక్కడికి వచ్చింది? ఓ 400 సంవత్సరాల చరిత్రతోని దీనికంతా ఒకటి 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 ప్రోధి జరిగి ఆటోమేటిక్గా పెద్ద సిటీ అయింది. అట్లా అన్ని కావు.
అట్లా కాకపోతే ఇంకెట్లయితే అసలు ఓన్తో అవుతుందా? గిడ అమరావతి అమరావతి అని చంద్రబాబు నాయుడు ఓ తనలాడిండు, అయ్యిందా? చూస్తలేమా? ఏడుంది అమరావతి? ఎందుకు కాలేదు మరి? సో అమరావతి ఏడుంది? లేకపోతే జగన్మోహన్ రెడ్డి చెప్పిన 3 రాజధానులు ఏడున్నాయి? అవుతుందా నిర్మాణం? హైదరాబాదు ఉత్తగా రాలే, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వల్ల రాలే, వాళ్ళ బాసు చంద్రబాబు నాయుడు వల్ల కూడా కాలే. ఏదో ఒక నిర్మాణం కట్టి దాన్ని చూపించుకో ఇదే ప్రపంచం అంటే ఎట్లా? ప్రపంచ పటంలో పెట్టినా అని చెప్పి చెప్పుకుంటే ఎట్లా? ఒక 400 ఏళ్ల కష్టం ఇది ఈ హైదరాబాద్ సిటీ. ఎంతమంది ప్రయత్నం చేస్తే ఇక్కడ దాకా వచ్చింది. నిజాం రాజులు, కులీ కుతుబ్ షా ఎంతమంది చేస్తే ఈ స్థాయికి హైదరాబాద్ కనిపిస్తా ఉంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ ఇప్పుడున్న మొగోడు ఎవరు కట్టింది చెప్పురి, ఇంక్లూడింగ్ కేసీఆర్తో సహా చెప్తా ఉన్నాను నేను. ఎవరు కట్టిరు చెప్పురి? అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థని హైదరాబాద్ లా తయారు చేసింది ఎవరు? దాన్ని ఇప్పటిదాకా అది చెక్కు చెదరకుండా ఉండడానికి కారణం ఎవరు చెప్పురి తెలుసా? ఏమన్నా ఈల పరిపాలనలో అయినా అది ఎట్లా ఉంటుంది? హైదరాబాద్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ చూడండి మీరు, ఏ కాలంలో ఎంత బ్రహ్మాండమైనటువంటి నిర్మాణం చేపట్టిండ్రు. ఇవాళ వచ్చి మాట్లాడతారు మేము చేసినాం, మేము ఇంత పొడి చేసినాం, బాయిలు తవ్వినాను ఒకడు అంటాడు, పొక్కలు తీసి పెట్టినాను ఒకడు. బాయిలు తవ్వినావు, యాడునే నీ బాయిలు?
చూపెట్టు నీ బాయిలు ఆడున్నాయి, ఇంకుడు గుంతలు అని కూడా అనరాలేదు మనోనికి, మన ముఖ్యమంత్రికి. బాయిలు తవ్విండట ఏందో పోతుంటే తొవ్వపండి బాయిలు ఉంటాయి అంటాడు. నేను ఆయనతో మన బండి మీద వంగ అటు ఇటు చూసినా ఏమన్నా జారి పడగిల్లా ఏమన్నా స్లిప్ కాగిల్లా అని పురాణాలు కూడా చెప్తుంటా నేను. ఆడాడ రోడ్ల పంటి బాయిలు ఉన్నాయట మెలవు అని చెప్తా. ఎందుకంటే మరి అర్థమైతలేదు. ఎందుకంటే బాయిలు తవ్వినని ముఖ్యమంత్రి చెప్పిండు, అక్కడక్కడ బాయిలు తవ్వి పెట్టినామని. నీళ్ళట హైదరాబాద్ లో వరద వర్షము అటు ఇటు కాకుండా వరదలు కాకుండా మొత్తం అంతా ఇంకిపోయేటట్టుగా బాయిలు తవ్వి పెట్టిండట. సో బాయిలలో వడకూరని చెప్పి పురాణాలు కూడా నేను చెప్తుంటా అప్పుడప్పుడు, మా పిల్లలు కూడా చెప్తుంటా సైకిల్ దొక్కంగా, అరే నాయనా జర రేవంత్ రెడ్డి తవ్విన బాయిలు ఉన్నాయి అటు ఇటు చూసుకుంటా పోరు అని చెప్తుంటా. జారి పుసుకున్నాల పడితే మళ్ళీ నేను తీసేటోడు వాడు. అసలు ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఎవరికి ఈత రాదు, మా కాలంలో అంటే చెర్లల్లో ఈ వాగులలో వంకలలో దుంకినాం కానీ ఇప్పటి వాళ్ళకి ఓనికి రాదని చెప్పిన. హైదరాబాద్లో అయితే ఆయన రాదని చెప్పి. సో అట్లాంటి పరిస్థితులలో ఇలా 400 ఏళ్ళ సిటీని మరి ఇంకా కొత్త సిటీ ఏదో ఫ్యూచర్ సిటీకి స్టోన్ వేస్తా ఫౌండేషన్ ఎత్తా ఉన్న డేరాలే విక్కపోయారట, ఏమి లేవాడ. కొన్ని ఏదో బోర్డులు పెట్టిరు, ఎల్ఈడి బోర్డులు అవి ఇవి అని అమ్మతం అవి ఎత్తుకపోయారు, డేరాలు ఎత్తుకపోయారు, అని ఎత్తుకపోయారు. ఏమున్నదా అది ఫ్యూచర్ సిటీయా? ఇప్పుడు పోయి చూడిపోరి, కుక్కలు లేవాడా, కనీసం కుక్కలు లేవు. ఆ 2 రోజులు భోజనాలు పెట్టారని కుక్కలన్నా తిరిగినాయి వీధి కుక్కలు, ఇప్పుడు ఆ కుక్కలు కూడా లేవాడా. ఇక పెట్టుబడుల గురించి ఏం మాట్లాడిండు, ఎట్లా మాట్లాడిండు అయితే ఇప్పుడు కేసీఆర్ను ఒక మాట అడుగుతున్నారట, అందరు కూడా ఒక మాట అన్నారట. నేను ఆ బండి మీద పక్కపొంటి వచ్చి ఇక అప్పుడప్పుడు ఇట్లాంటి సెటైర్లు లేకపోతే సందర్భానుసారంగా కొంత హ్యూమరస్గా మాట్లాడు ఇవన్నీ ఈయనకు వచ్చు కదా. సో ఆ హ్యూమరస్ టచ్ ఇగో ఎట్లా ఇచ్చిండు చూడండి ఒకసారి.
నెక్స్ట్ మనమే. నిన్న నేను హైదరాబాద్ వస్తున్నా, నిన్న నేను ఫామ్ నుంచి బయలుదేరి వస్తుంటే ఒక 10 చోట్ల ప్రామిస్ చెప్తున్నా. 10 ప్లేసెస్లో పక్క పండు వచ్చి ఒక కార్లో కూర్చున్నాడు, రెండు ఆ స్టీరింగ్ ఇచ్చి పెట్టి రెండు చేతులు మీదకి పెట్టిండు.
స్టీరింగ్ ఇడిచిపెట్టి రెండు చేతులు మీదకి పెట్టి డాన్స్ చేస్తున్నాడు ఒక ఆయన ఎవరు. ఇగో
బాస్ మళ్ళీ మనం జల్దీ రావాలి, మనమే వస్తున్నాము, నెక్స్ట్ మనమే ఆయన దుంకుతున్నాడు. ఆ మోటార్ బైక్ వాడు పక్క మన డుర్రమన్న పక్క మన వచ్చి వాడు వచ్చి నెక్స్ట్ మనమే సార్ వచ్చేస్తున్నాము అంటూ పోతుంది.
ఇగో ఇట్లాంటి భలే చెప్తాడు కదా, డుర్రు మన వచ్చినట్టు వాడు పక్కపొట్టు వచ్చి నెక్స్ట్ నెక్స్ట్ మనమే సార్ సార్ నెక్స్ట్ మనమే అని చెప్తున్నాడ. ఇట్లాంటి ఒక press meet Revanth Reddy try చేయడు ఎందుకో. అన్ని కుళ్ళు జోకులు, చెత్త మాటలు, పనికిరాని చెత్త విధానాలు, ఎవ్వనికి అక్కర్రాని పనికి మాలిన నిర్ణయాలు తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏదో ఆగమాగం చెప్పి ఆయనతో వాని విని తిడతాడు, పీక్తాడు సపడేగా జా లేకుండా పోతాడు. ఇక గొంగడి నాదిగా చెప్పులు నాయిగా అన్నట్టు పోతాడు ఇక. ఎందుకంటే ఆయనదేం కాదు కదా, ఇచ్చేసిపోతే రేపు పొద్దుగాల వచ్చినోడు సస్తాడు కదా, వాందేం పోయింది అన్నట్టు ఉన్నది ఇలా పరిస్థితి. ప్రజలు అనుకుంటారు ఈ మాట. గొంగడి నాదిగా చెప్పులు నాయిగా అని సామెత ఉంటుంది కదా, అదే సామెత పనిచేస్తుంది, కరెక్ట్గా పనిచేస్తుంది. ఇలా వచ్చేది ఏంది పోయేది. ఇస్తాయి అన్న అన్నేమో సోనియా గాంధీ మీదనో, కాంగ్రెస్ ప్రభుత్వం మీదనో, లేకపోతే రాహుల్ అన్న మీదనో, ప్రియాంక అక్క మీదనో పెట్టేస్తాడు. వాళ్ళు ఇస్తామన్నారు, కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది, తులం బంగారం సోనియా గాంధీ ఇస్తుంది, ప్రియాంక గాంధీ వచ్చి చెప్పింది సరూర్నగర్ స్టేడియంలో మీకు ఎట్టి పరిస్థితుల్లో 2 లక్షల ఉద్యోగాలు, ఇట్లా ఇవన్నీ వాళ్ళ మీద పెడతాడు ఇచ్చేటి అయితే. ఎందుకంటే ఆయనది కాదు కదా. ఒకవేళ నిర్ణయాలు తీసుకునేది ఉంటే తీసుకొని ఇప్పుడు అప్పులు చేసి నాశనం పట్టిపోతే రేపు పొద్దుగల దొంగ ఏమంటారు కదా, రాజోడో రాకాశోడు రేపు పొద్దుగల కూడా చూసుకొని మనదేం పోయింది అని చెప్పి సింపుల్గా వదిలేసే పరిస్థితి. అందుకే దాన్ని గొంగడి నాదిగా చెప్పులు నాయిగా అని పెద్ద మనుషులు అంటారు. అట్లా రేవంత్ రెడ్డి కూడా ఆయనది ఏది కాదు, ఇలా ఉన్నాడంటే ఉన్నాడు సీట్ల. ఇప్పుడు సీటుకి మనుషులతోని అందం వస్తుంది, సీటుతో మనుషులకు రాదు. ఇది తెలుసుకోవాలి. ఇక దీంతకు మించిన అసలు ఉదాహరణ లేనే లేదు. మనుషులతోని కూర్చునే సీటుకు అందం వస్తుంది, కూర్చునే వ్యక్తిత్వాన్ని బట్టే ఆ చైర్కి బ్యూటీనెస్ వస్తుంది. అంతేగాని చైర్ వల్ల ఎవరికి పడితే వానికి అందం రాదు. అది నేను రేవంత్ రెడ్డిని ఉదాహరించి చెప్పట్లేదు. ఇంకా బయట ఇయ్యాల సర్పంచుల ప్రమాణ స్వీకారం కూడా ఉంది. నేను చాలా మందిని ఉదాహరించి చెప్తా ఉన్నా, కూర్చునే మనిషితోని కుర్చీకి విలువ వస్తుంది. ఆ మనిషికే ఉంటుంది విలువ, కుర్చీకి కాదు. అది పదవి అంతే, ఉన్నత కాలం ఉంటుంది అంతే, కానీ తర్వాత మనిషికే ఉంటుంది విలువ. ఇయ్యలటికి కేసీఆర్ గురించి మాట్లాడుతున్నారు, కేసీఆర్ మాటలు వింటుర్రు, కేసీఆర్ కావాలని కోరుకుంటారు అంటే ఉత్తగానే కోరుకోరు. ఉత్తగానే ఎవరికి పడితే వానికి ఏదో డప్పు కొట్టాలి, లేకపోతే ఏమన్నా ఆశిస్తానా? తెలంగాణ బాగుండాలని కోరుకునే వాళ్ళంతా ఆశిస్తారు డెఫినెట్గా, వేరే ఏమి ఆశించారు కదా. ఇక చూడండి, ఇంకా
పోతుండ్రు. హైదరాబాద్ సిటీలో అనేక ప్లేసెస్లో కనీసం ఒక 10-12 ప్లేసెస్లో అట్లా చెప్తున్నారు జనం. అది దేనికి సంకేతం? మీ మీద ప్రజలు విశ్వాసం కోల్పోతున్నారు.
మీ మీద కోల్పోయారు కాబట్టి అలా మమ్మల్ని కోరుకుంటారు కాబట్టి అనేది ఒకటి. ఇక అన్నిటికంటే ఎక్కువ మనము రైతుల గురించి తను ఎప్పుడు మాట్లాడతారనేది ఎదురు చూసినాము. రైతాంగ సమస్యల గురించి కేసీఆర్ గలమెత్తితే ఎవ్వడు కూడా మాట్లాడలేడు. ఆయనకున్నటువంటి సబ్జెక్టు నాలెడ్జు పట్టు ఎవరి తాతకు లేదు. దేనిపైన? రైతాంగ సమస్యల గురించి, తాగునీటి సాగునీటి కష్టాల గురించి, వాటి సబ్జెక్టు గురించి ఆయనకు తప్ప ఎవరికి తెలియదు. ఇది మాత్రం పక్కా. ఎందుకంటా ఉన్నా అంటే ఆయన 30 ఏళ్ల కింద, 35 ఏళ్ల కింద ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు విన్నోడు ఎవడైనా ఇదే మాట అంటాడు. ఆ రోజే చెప్పిండు సాగునీటి ప్రాజెక్టుల గురించి, తెలంగాణకు జరుగుతున్నటువంటి వివక్ష గురించి, ఆ ప్రాజెక్టుల నుంచి మాకు రావాల్సిన నీటి వాటల గురించి మాట్లాడిండు, కొట్లాడిండు. సో తెలంగాణ వచ్చినాక ఆయన అదేందో చూపించిండు కాబట్టి ఇలా రైతుల గురించి తను మాట్లాడే మాటల కోసానికి రైతులు చాలా మంది ఎదురు చూసిర్రు. ఇగో చూడండి, ఇగో ఆయన ఏమన్నాడు చూడండి రైతుల గురించి.
3 సార్లు పోవాలి.
ఇగో
ఇవాళ రైతులు రోజుల తరబడి, గంటల తరబడి చెప్పులు పెట్టి, బీఆర్ఎస్ లేకముందు చెప్పుల లైన్లు ఉండే, బీఆర్ఎస్ ఉన్న రోజులు చెప్పుల లైన్లు మాయమైనాయి. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ రాగానే మళ్ళీ ఇప్పుడు చెప్పుల లైన్లు స్టార్ట్ అయిపోయినాయి.
ఇది అంతకంటే ముందు మస్తాలు చెప్పినాం, మనం కూడా చెప్పినాం, వాళ్ళు కూడా చెప్పినారు. ఒకనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ దరిద్రాన్ని చూసినాము. రైతులు చెప్పులు పెట్టుకొని, తువ్వాలలు పెట్టుకొని ఆడ లైన్లు నిలబడి ఎరువుల కోసానికి లేకపోతే విత్తనాల కోసానికి ఎదురు చూసిన కాలం ఉండే. అది మళ్ళా రావద్దు రావద్దు రావద్దని ఎంత మొత్తుకున్నా వినకుండా ఆయనతో మళ్ళా అదే తిరిగి వచ్చింది. ఆనాటి రోజులు వస్తాయి అని ఓ పాట ఉంది కదా, ఆనాటి రోజులు వచ్చేసినాయి. మళ్ళీ ఆనాటి రోజులు ఇవి. ఇందిరమ్మ రోజులు ఆ పరిపాలనలో రైతులు ఎట్లయితే ఆగమైపోయినరో మళ్ళీ ఆనాటి రోజులే వచ్చినాయి అని కేసీఆర్ అంటా ఉన్నాడు. ఇగో చూడండి,
వరుస పెట్టి మళ్ళీ ఇప్పుడు ఏందో యాపో బోపో తెచ్చిండ్రు.
యాపో బోపో
అది ఒత్తితే నడచలేదు, పిక్తలేదు. అది
చూసిరా, అది వస్తే అసలేదు పిక్తలేదట. యాపో బీపో తెచ్చిరట, అది వస్తే ఒత్తితే అసలేదు పిక్తలేదు అంటుండు డైరెక్ట్గా. చూసిరు కదా, ఒత్తి చూసిండేమో కాక
ఈ ఎరువు బస్తాకు యాప్ ఎందుకైనా నాకు అర్థం కాదు. ఇంకా ఆ యాప్లో కూడా నేను నాకు పూర్తిగా తెలియలేదు. నేను రాత్రి కూడా చెప్పే యాప్లో ఏముంటుందట, ఇప్పుడు నేను నాకు పట్టుందా, అది ఎన్ని మాటలు ఇస్తారట?
ఎవడో చెప్పానట,
సపోజ్ నాకు 3 ఎకరాలు ఉంది, 3 ఎకరాలు ఉంటే ఎకరానికి 2 బస్తాలు చొప్పున 3 సార్లు ఇస్తారట. అది అంటే 3 సార్లు పోవాలి. ఇక పోవాలని నాకే తెలియదు.
3 సార్లు తిరగాలిగా,
మొట్టమొదటి యాపే దొరకదు కాలబెట్టి. చదువుకున్న
ఇప్పుడు నేను కరెక్ట్ చెప్పినా, నేను చెప్పినా కేసీఆర్ కంటే మొదలు నేనే చెప్పిన, ఈ యాప్ ఎవరికి ఎరకవుతుంది, ఎవడు చూస్తాడు, దాన్ని సగం మంది రైతుల తాడ నీకు స్మార్ట్ ఫోన్లే లేవు, యాప్లో ఎవడు కావాలి, అలా పోయి ఏడ ఒత్తాలి, ఏమొత్తాలి, వీళ్ళు ఉన్న పైసలు ఖరాబ్ చేసుకుంటూ ఉన్నది నాశనం పట్టుకుంటూ కాకపోతే ఎందుకు వచ్చిన యాప్ నీకు, ఇచ్చుడు చేతగాక ఇవన్నీ లంగ కథలు కాకపోతే అని అనే పరిస్థితి వచ్చింది. రైతులు అంటున్నారు నిజంగా నేను గ్రామాలలో ఫోన్లు చేస్తే మాట్లాడితే నేను రేపో మాపో పోయేది ఉంది, పోయేది ఉంది, ఆ రైతుల దగ్గరకు పోయి మాట్లాడతా నేను, ఏం అడుగుతుర్రు, ఏం చెప్తుర్రు, యాప్ మరి పని చేస్తుందా లేదా, రైతులు ఏమంటారో కూడా మీకు అందరికి చూపిస్తాను నేను. సో యాప్ నిజంగా అది వీళ్ళకి ఏం ఎరకాని వాళ్ళు ఇప్పుడు ఎవరినో పెట్టుకొని ఒత్తిపిస్తే రేపు పొద్దుగాల వచ్చేదేంది పోయేదేంది, తీసుకొచ్చి లాస్ట్కి గిన్నెలో పెట్టేసారు మనల్ని.
కూరని పెట్టుకొని విని పట్టుకొని తిప్పలు పడదామంటే కూడా ఆ యాప్ ఒత్తితే ఏం కనబడుతుందట? యాప్ ఒత్తితే ఏం కనబడుతుందట? ఏ గోదాంలో ఎరువులు అని చెప్తారట. అంటే ఇలా గజ్వేల్లో చెప్తారు, రేపు సిద్దిపేటలో చెప్తారు, ఎల్లుండి సిరిసిల్లలో చెప్తారు. ఏ గోదాం పోవాలి, ఎటు పోవాలి? ఇంతకన్నా జోక్ ఉంటుందా? రైతులకు మండల కేంద్రంలో ఎరువుల దుకాణం ఉంటుంది, తప్పితే వాళ్ళ తాలూకా కేంద్రంలో ఉంటుంది ఎక్కువ ఎక్కువ. ఆడ సాగుకారు ఉంటాడు, ఇచ్చేటోడు ఉంటాడు, అప్పు ఇచ్చేటోడు ఉంటాడు.
అది తప్పితే మండల కేంద్రంలో ఉండాలి లెక్కకైతే. ఆడ పోతే చూడంగానే యాప్లో స్టాక్ ఒక్కొక్కసారి ఒక్కొక్క మండలం చూపిస్తుంది లేదా ఒక్కొక్క ఏరియా చూపిస్తుంది, ఏడికి పోతాడు ఆయన అనేది ముఖ్యంగా. అది ఇంకా అన్నిటికంటే ఇంకా ముఖ్యమైనది, కేసీఆర్ కూడా మర్చిపోయిన ముఖ్యమైన విషయం నేను చెప్తా. ఒకసారి యాప్ కనుక మనం అప్లై చేసుకొని దాంట్లో ఇవాళ పోయి తెచ్చుకోకపోతే, నువ్వు 24 అవర్స్లో కనుక యూరియా బస్తా నువ్వు తెచ్చుకోకపోతే మళ్ళీ 15 రోజుల దాకా దిక్కు దివానం లేదు, చూసుకోపోయి నువ్వు 15 రోజుల దాకా బుక్ చేయలేవు. సేమ్ ఎగ్జాక్ట్గా మనం గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటాం మా ఇంట్లో, ఇలా బుక్ చేసుకుంటే మళ్ళీ 15 డేస్ దాకా రాదు చూడు, మళ్ళీ అప్పటిదాకా నీ కాల్ కూడా కనెక్ట్ కాదు చూడు, ఇగో అదే పరిస్థితి అయితే సేమ్. మళ్ళీ నీకు అది రానే రాదిగా, నువ్వు ఆనాడు ఏదో ఆపద ముచ్చట పడుతుంది, ఎవడో చచ్చిపోతాడు, ఏదో అవుతుంది, ఏదో కర్మగాలి ఎటో పోతావు, లేదా అర్జెంట్ ఉంటుంది, లేదా యానో ఏ మైసమ్మకానో లేకపోతే ఏ పోషమ్మకానో ఎవడో పండగ చేసుకుంటారు, పిలుస్తారు, ఇంత చల్లబడతావు, ఆయనతో మర్చిపోతావు. మరి ఎట్లా రేపు పొద్దుగాల పోయి తెచ్చుకుందామంటే లేదు, మళ్ళీ 15 రోజుల దాకా మసాలా లేదు యూరియా. సో అట్లాంటి యాప్ ఉన్నది, నేను యాప్ అవ్వడదేమో అన్నాడు, ఉన్నది కాస్త సక్కగీర్రా నాయన అంటే దాన్ని కథం పట్టనీకి సగం చేయనీకే ఇవన్నీ కూడా చేశాలని చెప్పేసి బండబూతులు తిడుతురు గ్రామాలలో, ఇక సిగ్గు తీస్తురు, వీని యాప్ ఏంది, వీని కథ ఏంది, వీని తలపండు వలగా అని ఇక బూతులే తిడుతురు. ఇంకా నేను చాలా మెల్ల మాట చెప్తా ఉన్నా, వాళ్ళు అన్న మాటలలో చిన్న మాట చెప్తున్నా, పెద్ద పెద్దవి అంటారు. సో వాళ్ళకంత తిక్కలు ఉన్నారు, ఇచ్చేది చక్కగా ఇయ్యాలి కానీ ఇదని అదని అదని చెప్పి ఆయనతో లాస్ట్కు ఏదో ఒకటి చెప్పి ఆగం చేస్తారు అని చెప్పేసి కేసీఆర్ అంటా ఉన్నాడు.